ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. నవగ్రహ గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి తులారాశి ఫలాలు పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా తులారాశి వారు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్రాలు తులారాశి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు తులారాశి వారు అవుతారు. రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనే అక్షరాలు పేరు మొదటి అక్షరాలుగా ఉన్నవారు కూడా తులారాశి వారు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి తులారాశి ఫలాలు. ఈ నెల యందు గ్రహస్థితి అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాల్లో మంచి అవకాశాలు వస్తాయి. ధనాదాయం బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో బాగానే ఉంటుంది. మీకు ఇష్టమైనటువంటి భోజనం చేస్తారు. నూతన వస్తువాహన ప్రాప్తి, పుణ్యక్షేత్రాలను దర్శించుకునే అవకాశాలున్నాయి. ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి తులారాశి పరిహారాలు. ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. మంగళవారం రోజు కందులను పేదలకు దానం చేయండి. ఆదివారం రోజు గ్రామ దేవతను పూజించి పొంగల్ను నివేదించి అమ్మవారికి సారెను సమర్పించండి. మీ తల్లిదండ్రిని సంతోషంగా ఉంచండి. వారి ఆశీర్వాదం తీసుకోండి. అంత మంచే జరుగుతుంది. మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటూ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని బంధుమిత్రులకి షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః.